చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మే సిద్ధాంతానికే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీరు పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణం అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబాలకేం జరిగితే సమాజ కార్యకర్తలుగా మన పరిస్థితి అయితేనే ప్రతి కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పటి నుంచి ఆ జెండా మీరు చెప్పిందే చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఉల్ల ఫలాలు వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీలో రాజశేఖ్ గారి పేరు చార్జ్షీట్ లో చేర్చారని పాటుపడే ప్రతి కార్యకర్త మీ కుటుంబ నటకాలు తిరిగారు ఈ రోజు మీరు ఆ పవన్ పాలేలేదు మళ్లీ కాంగ్రెస్ రావాలా అంటున్నారు